వికలాంగుల పట్ల కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, పెంచిన పెన్షన్ను పర్సంటేజ్ తగ్గించి పెన్షన్లు తొలగిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాదిలో నాలుగు లక్షల ముప్పై వేల పెన్షన్లు రద్దు చేశారని, వికలాంగుల సర్టిఫికెట్లలో పర్సంటేజ్ తగ్గించారని, వైద్యులకు ప్రభుత్వం టార్గెట్ ఇస్తున్నారని ఆయన విమర్శించారు. కూటమి ప్రభుత్వం వికలాంగ సర్టిఫికెట్లు పొందిన వారిని దొంగలుగా చిత్రీకరిస్తున్నారని ఆయన తెలిపారు. రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఏ పంటకు మద్దతు ధర లేక రైతులు నష్టపోతున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నిజంగా వికలాంగుల బాధ చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. వికలాంగులకు, వృద్ధులకు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతున్నా అని చెప్పి వాళ్ళ పెన్షన్ పెంచినట్లే పెంచి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. వచ్చిన ఆరు నెలల లోపలనే దాదాపుగా నాలుగు లక్షల ముప్పై వేల పెన్షన్లు తగ్గించడం జరిగింది. అది వికలాంగులు కావచ్చు, వృద్ధులది కావచ్చు. అంటే దాదాపుగా టెన్ పర్సెంట్ పెన్షన్లు కట్ చేసినారు ఒక సంవత్సరం లోపలనే. ఇంకా నాలుగు సంవత్సరాలలో ఎంతమంది పెన్షన్లు పోతాయని ప్రతి ఒక్కరు కూడా రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా భయపడతా భయపడతా పండుకునే పరిస్థితి ఉంది. వికలాంగుల పెన్షన్లకు మళ్ళా సదరన్ సర్టిఫికెట్లు అని పెట్టినారు. ఇంతకుముందు ఏ డాక్టర్లు సదరన్ సర్టిఫికెట్ ఇచ్చినారో అదే డాక్టర్లు మళ్ళీ అదే సర్టిఫికెట్ ఇస్తారు కదా. అట్లా కాకుండా డాక్టర్లకు ఏం చేసినారు, మీరు డాక్టర్లు అందరూ కూడా వాళ్ళ పర్సంటేజ్ తగ్గియండి, వీలైన కాడికి కోతలు పెట్టండి అని వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క డాక్టర్ ఇన్ని కట్ చేయాలని వాళ్ళకి టార్గెట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అందుకే ఆరు నెలల లోపలనే నాలుగు లక్షల ముప్పై వేల పెన్షన్లు కట్ చేసినారంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారు. ఇంతవరకు సంవత్సరం మూడు నెలలు అయింది, దాదాపు పదహారు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలేదు. అటు వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వకుండా ఉండేటివి కూడా తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. అంటే కొత్త పెన్షన్లు ఎందుకు ఇవ్వడం లేదని అడిగితే వాళ్ళను వెబ్సైట్ క్లోజ్ అయింది, ఓపెన్ కావడం లేదని చెప్తున్నారు. అంటే ప్రభుత్వమే వాంటెడ్గా క్లోజ్ చేసింది. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఎవరైనా రా వీళ్ళందరూ ధర్నాలు చేసి రస్తారోకోలు చేసి ఆఖరికి ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి వచ్చేసరికి మళ్ళీ మీరు అప్లై చేసుకోండి అని ఒక ఉచిత సలహా ఇస్తున్నారు. అసలు ఎంత ఘోరంగా ఉందంటే వికలాంగులు నిన్న అనంతపూర్లో పెట్రోల్ పోసుకొని అంటూ పెట్టించుకు పెట్టుకుంటున్నారు. ఇంకొకరు మల్లారెడ్డి అనే చిన్నపరెడ్డి అనే అతను ఆఖరికి ఆయన నడుములు పనిచేయక బెడ్ రిడన్ అయితే మంచంలో ఉన్నటువంటి వ్యక్తికి పింఛన్ కట్ చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అతనికి పది లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసి పదివేల రూపాయలు పింఛన్ ఇచ్చేది, ఈరోజు ఆయనకు తగ్గించి పడేసినారు. అదే కాకుండా ఈరోజు సెల్ టవర్లు ఎక్కుతున్నారు, మా పింఛన్లు కట్ చేసినారు, పింఛన్లు ఇప్పియండి అని సెల్ టవర్ ఎక్కి దుంకుతామని చెప్తున్నారు. ఆఖరికి ధర్నాలు చేస్తే ధర్నాలలో సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితులు వస్తున్నాయి. అంటే ఇంత ఘోరంగా వాళ్ళను హింసించి వాళ్ళ పెన్షన్లు కట్ చేసి వాళ్ళని ఇంత ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారంటే అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అంతేకాకుండా ఈరోజు పెన్షన్లు కట్ చేయడమే కాకుండా వాళ్ళందరినీ కూడా వీళ్ళందరూ దొంగ సర్టిఫికెట్లు తీసుకున్నారు, వీళ్ళందరూ దొంగలుగా వాళ్ళని చిత్రీకరించేటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉంది. అంటే వాళ్ళందరూ దొంగలా? ఈరోజు మొన్నటి వరకు పెన్షన్లు తీసుకునే వాళ్ళందరూ దొంగలని మీ అభిప్రాయమా? వ్యవస్థలన్నింటినీ కూడా ఈరోజు చేస్తున్నారు. రెండు లక్షల కోట్లు, దాదాపుగా లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు తీసుకొని వచ్చినారు. పెన్షన్లు కట్ చేసే చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళ పెన్షన్ వాళ్ళకి ఇస్తే పోయేదానికి.